పాటు యాప్ ఏదైతే ఉన్నదో కపాస్ కిసాన్ యాప్ దీని వెంటనే రద్దు చేయాలి రద్దు చేసి ఇది ఎట్లయితే కొన్నారో పాత పద్ధతిలో అదే పద్ధతిలో కొనాలి అట్లాగే పెద్ద మనుషులు పెద్ద మనుషులు రైతులు ముఖ్యంగా లేడీస్ వాళ్ళ బయోమెట్రిక్ సిస్టమ్ కూడా తీసేయాలి వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొస్తే ఆధార్ కార్డు చూసుకో కావాలంటే ఆధార్ కార్డు చూసుకో కాదండి రేషన్ కార్డు చూసుకో వాళ్ళ కుటుంబమా కాదా చూసుకో చూసుకొని బరాబర్ కొను అంతేగాని వాళ్ళు కూడా రావాలి బయోమెట్రిక్ కూడా రావాలి ఒక మాట తమ్ముడు కరెక్ట్ గా అన్నాడు ఒక రైతుకే గిన్ని పరీక్షలు ఎందుకు ఒక రైతుకే గిన్ని పరీక్షలా బ్యాంకులల్లా వేల కోట్లు ఎత్తుకపోయినా ఏం పరీక్షలు ఉన్నాయి ఆయనకి లోన్లు ఇచ్చేటప్పుడు ఏమున్నాయి కానీ రైతుకు మాత్రం ఫింగర్ ప్రింట్ పెట్టాలి కాలి ముద్ర పెట్టాలి ఏలి ముద్ర పెట్టాలి తల రాత చూడాలి ఇన్ని చూసి అక్కడికి కొనాలి ఆ కొనుడు కూడా చక్కగా కొనరు అందుకే మీకు నేను చెప్పేది దయచేసి యాదు పెట్టుకోండి పెద్దలు శ్రీశ్రీ గారు ఎప్పుడో చెప్పిండు పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప బరాబరు కొట్లాడాలి కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది యాది పెట్టుకోండి ఇదే బోరస్ కాడ నేను వచ్చిన ఆ రోజు మీరందరూ వంట వార్పు పెడితే బోరస్ నే చేసినాం మళ్ళా బోరస్ కాడ్ని కూర్చుందాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగొచ్చేదాకా కొట్లాడదాం బరాబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు గా రైతులందరూ కదిలి